ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి ఆ శివయ్య తన తలరాతని మార్చనున్నాడు. సెప్టెంబరు నెల వీరికి జరగబోయే మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, కుంభరాశి వారి తలరాతను ఆ శివయ్య ఏ విధంగా మార్చనున్నాడు, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కుంభరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ కుంభరాశి జాతకులకు ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ రాశివారు ఆత్మవిశ్వాసంతో పనులను పూర్తి చేస్తారు. చేసే పనిలో అవగాహన లోపం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన విషయాల్లో అనుభవజ్ఞుల సూచనలు తీసుకోవడం మంచిది. ప్రయాణాలు సిద్ధిస్తాయి. విష్ణుమూర్తిని ధ్యానించండి. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు మీకు తొలగిపోతాయి. జన్మరాశిలో చంద్రగ్రహణం అశుభప్రదం. ప్రతి అడుగులో కూడా జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడికి లోను కాకూడదు. కొత్త ప్రయత్నాలు వాయిదా వేయడం మేలు. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఉద్యోగంలో ఆటంకాలనేవి ఎదురు కావచ్చు. వ్యాపారంలో అప్రమత్తత అనేది చాలా అవసరం. వినయ విధేయత మిమ్మల్ని కాపాడుతుంది. గ్రహణ సమయంలో ధ్యానం శుభప్రదం. దుర్గాదేవి ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కుంభరాశి జాతకులకు ఈ సమయం మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ జీవితంలో మీకు దక్కబోతోంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా ఈ కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు తెలుసుకుందాం. వృత్తి మరియు ఉద్యోగ పరంగా ఈ రాశి వారికి మీ 8వ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు సంచరించడం చేత మీకు ఒత్తిడి మరియు పనిభారం కూడా ఉంటుంది. మీ యొక్క ఉద్యోగము లేదా పదవిలో ఊహించని మార్పులు అయితే కలగవచ్చు.
ఈ సమయంలో మీరు వృత్తికి సంబంధించిన ప్రధాన నిర్ణయాలను వాయిదా వేయడం మరియు ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయడం కూడా మేలు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు సంభాషించేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలంతా సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీ యొక్క వృత్తిలో లక్ష్యాలను సాధించడానికి కొంచెం కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు అనేవి మీరు పూర్తిగా ఎదుర్కోవచ్చు కాబట్టి మీరు మీ యొక్క సహచరులతో సహకారం మరియు ఓపికతో వ్యవహరించడం కూడా ముఖ్యం. ముఖ్యంగా మీ యొక్క ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు ఉండడం చేత మీ యొక్క అధికార ఒత్తిడి కారణంగా ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు కాబట్టి మీ యొక్క శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని కాస్తంత జాగ్రత్తగా చూసుకోవడం అయితే మీకు ఈ సమయంలో చాలా అవసరం. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా కొంచెం మీకు ఈ సమయం అనేది మెరుగ్గానే ఉంటుంది. మీ యోగకారక గ్రహం అయిన శుక్రుడు మీ యొక్క ఏడవ ఇంట్లో సంచరించడం చేత మీ జీవిత భాగస్వామి వారి యొక్క పనులలోనూ లేదా వృత్తిలోనూ కూడా విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామి నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. అయితే ఏడవ ఇంట్లో కేతు ఉండడం చేత సానుకూల పరిణామాలు ఉన్నప్పటికీ కూడా ఒక రకమైనటువంటి విరక్తి లేదా అపార్థం కలగవచ్చు. అహంకార ఘర్షణలు సాధ్యమే కాబట్టి బహిరంగంగా మాట్లాడడం మరియు మీ యొక్క భాగస్వామి ప్రయత్నాలను అభినందించడం కూడా మీకు ఈ సమయంలో చాలా ముఖ్యంగా భావించవచ్చు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి సాధారణ సమయం కనిపిస్తుంది, కానీ జాగ్రత్త కూడా చాలా అవసరం. సూర్యుడు అంటే జీవశక్తికి కారకుడు మరియు బుధుడు నాడీ వ్యవస్థకు కారకుడు. ఇద్దరూ కూడా మీ యొక్క ఎనిమిదవ ఇల్లు దీర్ఘకాలిక సమస్యల స్థానం గుండా సంచారం చేయడం వలన మిమ్మల్ని బలహీనపరచగలదు. మీరు రక్తపోటు మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. ఇంకా రాహు మీ యొక్క ఒకటవ ఇంట్లో సంచరించడం చేత మీరు ఆందోళన, తలనొప్పి మరియు మానసిక గందరగోళాన్ని కూడా అనుభవించవచ్చు. అనవసరమైన ఆరోగ్య సమస్యలు నివారించడానికి సరైన విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడము మరియు ఒత్తిడిని నివారించడం కూడా చాలా ముఖ్యం. పునరావృతం అయ్యేటటువంటి ఆరోగ్య సమస్యలను కూడా మీరు అసలు విస్మరించకూడదు. వ్యాపారస్తులు ఈ సమయంలో విజయం సాధించడానికి కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. మీ యొక్క ఏడవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం వలన వ్యాపార భాగస్వాములతో ముఖ్యంగా ఉమ్మడి ఆర్థిక విషయాలకు సంబంధించి రహస్య సమస్యలు లేదా వివాదాలను కూడా సృష్టించవచ్చు. ఈ అంతర్లీన సమస్యల కారణంగా అమ్మకాలలో ఆకస్మిక పతనం కూడా సూచింపబడుతుంది. అందుచేత పెద్ద కొత్త కొత్త పెట్టుబడులు పెట్టడం కంటే కూడా మీ యొక్క ప్రస్తుత వ్యాపారాన్ని స్థిరీకరించడం పైన ఎక్కువ దృష్టి పెట్టడం మేలు. భాగస్వాములతో ఓపిక మరియు పారదర్శకత సంభాషణ కూడా మీకు చాలా అవసరం. విద్యార్థులకి ఈ సమయం కొంత సాధారణ సమయం ఉంటుందండి. మీ యొక్క ఐదవ ఇంట్లో గురుని సంచారం అభ్యాసం మరియు జ్ఞానానికి అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మీ యొక్క సబ్జెక్టు పైన మీకు లోతైన అవగాహనను అందిస్తుంది. అయితే మీ ఒకటవ ఇంట్లో రాహు ఉండడం వలన మీ మనసు పరధ్యానాలతో నిండి ఉంటుంది. మీ దృష్టిని వినోదం, స్నేహితులు మరియు సోషల్ మీడియా వైపు లాగుతుంది. ఏకాగ్రత మరియు పరధ్యానం మధ్య ఈ సంఘర్షణ అంటే మీరు మెరుగైన ఫలితాలను పొందడానికి మీ యొక్క చదువు పైన స్పృహతో ఎక్కువ దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేయాలి మరియు వినోదానికి తక్కువ సమయాన్ని కేటాయించిన వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక ఈ కుంభరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారు సున్నితమైన స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగాను సన్నగాను ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులను మాటల్లో కాకుండా వీరు చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అవకాశం అయితే ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ కూడా వీరు మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైన వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.